A S Raman interview. ప్రశ్న: వర్ణ వ్యవస్థను తాము ఎలా సమర్థిస్తారు? దేశకాల పరిస్థితులకు విరుద్ధంగా కనిపించే ఈ విధానాన్ని సంస్కరించడానికి, మార్చడానికి అవకాశం ఉన్నదా? స్వామి: వర్ణ వ్యవస్థకు సంబంధించినంత వరకు దానిలో గుణదోషాలు రెండూ ఉన్నాయి. ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన జీవిత విధానం అది. దానిలో సత్యం ఉండబట్టే నేటికీ అది సజీవంగా ఉన్నది. ఏ నాగరికత గాని క్షీణించడానికి ముఖ్య కారణం మానవుని స్వార్థపరత్వమే. స్వార్థం వల్లనే పోటీ, దురాక్రమణ, పరపీడన, చివరకు వినాశనం అన్నీ సంభవిస్తాయి. పేదలను ధనికులు, అజ్ఞానులను విద్యావంతులు, అమాయకులను నాగరికులు, ఆస్తికులను నాస్తికులు లోబరుచుకుంటారు. ఆదిలో రూపొందించిన హిందువుల వర్ణ వ్యవస్థ మూల సూత్రాలు ఇట్టి దుష్పరిణామాలను ప్రోత్సహించేవి కావు. వాస్తవంలో ఆ దోషాలకన్నింటికీ విరుగుడే వర్ణ వ్యవస్థ. అలా కాకపోతే రమారమి ఐదు వేల సంవత్సరాల్లో తటస్థించిన అనేక అనేక వైపరీత్యాలను, హెచ్చుతగ్గులను తట్టుకుని అది నేటికీ జీవించి ఉండేది కాదు. సర్వే జన సుఖినోభవంతు అన్నదే దాని మూల సూత్రం. వర్ణాంతర్గతమైన ఒక్కొక్క విభాగాన్ని సంఘటితం చేస్తూ మొత్తం హిందూ సంఘం అభ్యుదయాన్ని సాధించడమే దాని ముఖ్యోద్దేశం. భిన్నత్వంలో సమైక్యతను రూపొందించడమే దాని లక్ష్యం. ఈనాటికి కూడా యావత్ భారతదేశంలో ఆ జీవిత విధానమే కొనసాగుతుంది. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క భాష, రాష్ట్రానికే కాదు కొన్ని చోట్ల జిల్లాలకు సైతం వేర్వేరు భాషలున్నాయి. అయినప్పటికీ అశేష భారతంలో హిందువులంతా క్రమానుగతమైన జీవిత విధానాన్నే అనుసరిస్తారు. ఇంతకాలంగా వారి ఆధ్యాత్మిక వికాసానికి ఇదెంతో ఉపకరించింది. ఆదిలో రూపుదాల్చిన పద్ధతిని అనుసరించి వర్ణ వ్యవస్థ హిందువులందరిలో క్షమాగుణాన్ని పెంపొందిస్తుంది. ప్రతి వర్ణము స్వధర్మాచరణంపై శ్రద్ధ వహిస్తుందే గాని ఇతర వర్ణస్థుల విధానాలను అవలంబించాలని కోరదు. ఉదాహరణకు బ్రాహ్మణుడు నిరుపేద స్థితిలో ఉన్న వైశ్యుని సంపదను చూసి అసూయ చెందడు. అదేవిధంగా వైశ్యుడు తానెంత సంపన్నుడైనా క్షత్రియుని రాజ్యాధికారానికి తాను ప్రాకులాడడు. మతం, తత్వశాస్త్రం, కళ, సారస్వతం మొదలైన వివిధ విషయాల్లో మన వారు సాధించిన మహోన్నత విజయాలకు మూలాధారం వర్ణ వ్యవస్థేనని చెప్పవచ్చు. కానీ నేటి పరిస్థితి ఆ విధంగా లేదు. నేడు వర్ణ విభాగం నామమాత్రమే, అది వాస్తవ స్థితిలో లేదు. అందుచేతనే నేడు మనకి దుస్థితి కనిపిస్తున్నది. వైవిధ్యం ఒకప్పుడు మనకు బలాన్ని ప్రసాదించింది. ఇప్పుడది పరస్పర వైరుధ్యానికి హేతువైంది. నాలుగు వర్ణాల ప్రజలు ఎవరికి వారు వేరైపోవడమేగాక ఒకరినొకరు ద్వేషించుకునే పరిస్థితులు కల్పించబడినవి. ఇది చూచి చాత్ ఇది చూచి చాతుర్వర్ణ్య వ్యవస్థకు వెలుపల ఉన్నవారు సంతోషిస్తున్నారంటే ఆశ్చర్యం చెందనక్కర్లేదు. ఒక్కొక్క కులాన్ని విడివిడిగా దెబ్బ కొట్టవచ్చు. అందువల్లనే బ్రాహ్మణులు సైతం క్రైస్తవ ఫాదరీలకు అవలీలగా వశులైనారు. పూర్వం బ్రాహ్మణుడు హిందూ సంఘానికి ఆధ్యాత్మిక పరంగా నాయకుడు. ఆ కాలంలో మన మతం కూడా పేరు బ్రాహ్మణ మతం, బ్రాహ్మణిజం అనే కానీ హిందూ మతం అంటే హిందూయిజం కాదు. ఆ రోజుల్లో కింది కులాల వారు ఆ నాయకత్వాన్ని బ్రాహ్మణుడి చేతిలో నుంచి తప్పించి తమకు సంక్రమింప చేసుకుందామని ఆశిస్తున్నారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు చెందిన ప్రజలందరూ ఒకరినొకరు చూచి సహించరు. ఎవరికి వారే అగ్రేసరులమని గర్విస్తారు, ద్వేషించుకుంటారు. ప్రచ్ఛన్నంగా ఈ నాలుగు తెగలకు అంతర్యుద్ధం జరుగుతూ ఉంటుంది. నన్ను అడిగితే ఈ దుస్థితికి ప్రధాన కారకుడు బ్రాహ్మణుడే అంటాను. ఇతర కులాల వారి గౌరవానికి బ్రాహ్మణుడు ఈనాడు పాత్రుడు కావడం లేదు. బ్రాహ్మణేతరులు బ్రాహ్మణుణ్ణి విశ్వసించలేదు. ఆధ్యాత్మికంగా హిందూ సంఘానికి ఆచార్యుడిగా ఉండే యోగ్యతను బ్రాహ్మణుడు కోల్పోయాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు ఆర్థికంగా హిందువులందరికంటే అట్టడుగున ఉండటమే కాక మేధావిగా, శాస్త్రవేత్తగా, ఆచార్యుడిగా ఔన్నత్యంలో ఉండేవాడు. నిరాడంబర జీవనానికి ఆదర్శప్రాయుడిగా పరిగణించబడేవాడు. గ్రామంలో బ్రాహ్మణుడు ఒక్కరోజు లేకున్నా అందరికీ లోటుగా, వెలితిగా తోచేది. అతని ఇల్లు తపోవనంలో ఆశ్రమంలా కనిపించేది. యావత్ ప్రపంచం తనను కనిపెట్టి చూస్తున్నదనే భావంతో బ్రాహ్మణుడు ఎల్లరకు ఆదర్శప్రాయుడిగా జీవనం గడిపేవాడు. ఆధ్యాత్మిక మార్గంలో తాను అగ్రస్థానం వహించి ఉండడం చేత ప్రజల ధర్మాన్ని కాపాడేందుకు తానెంతటి త్యాగమన్నా చేయడానికి సిద్ధపడేవాడు. కానీ నేటి పరిస్థితి ఎలా ఉన్నది? బ్రాహ్మణుడు తన బాధ్యతలను పూర్తిగా విస్మరించాడు. తన పూర్వీకులు ఆచరించిన జీవిత విధానాలను ఇతరులకు బోధించడానికి సైతం అర్హతను కోల్పోయాడు. క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు బ్రాహ్మణ జాతికి భేదం అంతరించింది. అట్టి స్థితిలో బ్రాహ్మణేతరులు బ్రాహ్మణుణ్ణి నీ ఆధిక్యమేమిటి అని ప్రశ్నించడానికి ఆటంకమేమున్నది? అందరూ కలిసి జీర్ణ అందరూ కలిసి వర్ణ వ్యవస్థను కేవలం విమర్శించడమే కాదు, దానిని నామరూపాలు లేకుండా చేయడానికే సిద్ధపడతారు. నివారణోపాయం. ఇందుకు నివారణోపాయం ఏమిటి? కులాలను రద్దు చేయడమా? అంతకంటే తేలికైన పని వేరొకటి ఉండదు. అయితే అది పరిష్కార మార్గం కానే కాదు. జీర్ణ వ్యవస్థను వర్ణ వ్యవస్థను పునరుద్ధరించి పూర్వపు ఔన్నత్యాన్ని దానికి కట్టపెట్టగలవాడు బ్రాహ్మణుడే గాని అన్యుడు కాడు. అందుచేత బ్రాహ్మణులకు నా సలహా ఇది: మీరు సదా బ్రాహ్మణులుగా జీవితాలు గడపండి. అందరికీ ఆదర్శప్రాయులు కండి. మీ గుణాలను ఇతరులు అనుకరించేటట్టు, మీ దోషాలను వారు పరిహరించేటట్టు చూడండి. మనోనిగ్రహం, ఆత్మనిగ్రహం, తమకై తాము దారిద్ర్యాన్ని వరించడం మొదలైనవి మీ పూర్వీకులు, మీ పెద్దలు అవలంబించిన జీవిత విధానంలోని కొన్ని పవిత్ర లక్ష్యాలు. వారి వలె మీరు కూడా వాటిని అనుష్ఠించండి. అప్పుడు హిందూ సంఘంలోని బ్రాహ్మణేతర ప్రజానీకమంతా మీచే ప్రభావితులవుతారు. హిందువుల్లో ఐక్యత సమకూరుతుంది. ఆధ్యాత్మిక విలువలకు సంబంధించినంత వరకు ఇలాంటి పరిస్థితుల్లోనూ నియమ ఉల్లంఘనం చేయకండి.
ఇందుకు ఎంతో త్యాగం అవసరం. దానిని కాదనను. దేశం కోసం ప్రాణాల త్యాగం చేసిన దేశభక్తులు లేరా? తన మతం కోసం, తన ధర్మం కోసం బ్రాహ్మణుడు ప్రాణం దారపోయలేదా? నాయకుడైన వానికి లాభాలతో పాటు బాధ్యతలు కూడా ఉన్నాయి. బ్రాహ్మణుని స్వార్ స్వార్థరాహిత్యము, త్యాగపరత్వము ఈ రెంటి మీదనే వర్ణ వ్యవస్థ జవసత్వాలు ఆధారపడి ఉన్నాయి. కాని పక్షంలో బ్రాహ్మణునిపై విధించబడిన నైతిక ప్రమాణాలను సమర్థించేదెట్లా? ఈ సంస్కరణకు ముందే బ్రాహ్మణుడే ఉద్యుక్తుడు కావాలి. ప్రశ్న: మతపరంగా హిందువులను ఉద్ధరించడానికి మీరు సూచించే మార్గమేది అని. స్వామి అన్నారు, అన్నింటికంటే ముఖ్యమైనది ప్రజల నైతిక ప్రమాణాలను అభివృద్ధిపరచడం. ధర్మ మార్గావలంబనం అవసరమనే అంతఃప్రేరణ మనకు రానంత వరకు శాసనరీత్యా ఎలాంటి సంస్కరణలు తలపెట్టినా అవి నిరుపయోగమే కాగలవు. పాఠశాలల్లోనూ ఇళ్లల్లోనూ మన బాలబాలికలకు నైతిక బోధ చేయడం అవసరం. వారి లేత మనస్సులను ఆకర్షించే పద్ధతిలో ఆ బోధనను రూపొందించాలి. వైద్యం, ఇంజనీరింగ్ మొదలైన విద్యలను ఉచిత వయస్సులో నేర్చుకొనవచ్చు. విద్యార్థుల నడతకు, నైతిక సూత్రాలకు అన్నింటికంటే ప్రధాన స్థానం ఇవ్వాలి. మా చిన్నతనంలో వలె పాఠశాలల్లో విద్యాభ్యాస ప్రయోజనకరము, ఆధ్యాత్మిక భావ సమన్వితము అయినప్పుడు ప్రజల సాంఘిక నైతిక సంస్కరణలకు సంబంధించిన చట్ట నిర్మాణం అంతగా అవసరం ఉండదు. కేవలం శాసనాల ద్వారా ప్రజల నైతిక ప్రమాణాలను పెంపొందించుదామని నేడు ప్రభుత్వం చేసే ప్రయత్నాలన్నీ ఆచరణ సాధ్యం కాని చట్టాలుగా, మృతాక్షరాలుగా నిలిచిపోతాయి. న్యాయవాదులు తమ జేబులు నింపుకోవడానికి మాత్రమే అవి ఉపకరిస్తాయి. వెనుకటి రోజుల్లో విద్యార్థులకు నీతిని, ధర్మాన్ని బోధించే పాఠ్యపుస్తకాలు నిర్బంధ పఠనీయాలుగా నిర్ణయించేవారు. దొంగతనం చెయ్యని వారికి, అబద్ధాలు చెప్పని వారికి, పెద్దల ఆదర్శాలను పాటించే బాలబాలికలకు బహుమతులిచ్చి వాళ్లను ప్రోత్సహించేవారు. నేటి పాఠశాలల్లో విద్యార్థుల నైతిక శిక్షణతో ఏమాత్రం సంబంధం లేని చదువులకు మాత్రమే పారితోషికాలు ఇస్తున్నారు. బాలల శీలం కంటే వాళ్ళ ఉద్యోగాలకు, జీవనాధారాలకు ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వడం జరుగుతుంది. యువతీ యువకుల నడతలను సరిదిద్దవలసింది పార్లమెంటు చట్టాలు కావు, మన మత గ్రంథాలలో నిర్వచించబడిన మహోత్తమ ఆదర్శాలు. ప్రశ్న: మతపరమైన జీవితం గడిపేవారు పూర్వాచారాలు పాటించడం అవసరమా? నోములు, వ్రతాలు, అనుష్ఠానాలు ముఖ్యమా? ఏది ఉచితమో ఏది అనుచితమో నిర్ణయించడానికి ఈ కార్యకలాపాలు ఎంతవరకు అవసరం అవుతాయి?